పోతన భాగవతము నవమ స్కందము మూడవ భాగము. అమరేంద్రాశకు పూర్ణచంద్రుడు దితుండైనట్లు నారాయణాంశంబునన్ బుట్టే మదాంధ రావణ శిరస్సంఘాత సంఛేదన క్రమణోద్ధాముడు రాముడాగరితకున్ కౌసల్యకున్ సన్నుతా సమనైర్మల్యకతుల్య కంచిత జను సంసార సాఫల్యకున్. శ్రీరామచరిత్రము. తూర్పు దిశయందు పూర్ణచంద్రుడు ఉదయించినట్లు నారాయణాంశతో మదాంధుడైన రావణుని దశ శిరస్సులను ఖండించుటకు కీర్తిమతి నిర్మల చరిత్ర నిరుపమ గుణశీల ఉత్తమ వంశజ అయిన కౌసల్యకు శ్రీరామచంద్రుడు ఉదయించెను. సవరక్షార్థముదండ్రి పంపజని విశ్వామిత్రుండు దోడరానవలీలన్ దునుమాడి రాముడు దయుండై బాలుడై కుంతలచ్చవి సద్విజిత హాటకున్ కపట భాషా విస్ఫురన్నాటకన్ జవభిన్నార్యమఘోటకన్ గరవిరాజత్తేటకున్ దాటకన్. యాగ సంరక్షణార్థము తండ్రిచే పంపబడి విశ్వామిత్రుడు తోడురాగా అవలీలగా రాముడు తాటకాయను అసుర స్త్రీను దునుమాడెను. గారామున గౌసికమఖ మారాముడు గాచి దైచు నదికు సుబాహున్ గోరాజి ద్రుంచి తోలెన్ మారీచున్ నీచ కపట మంజుల రోచున్. ఆ రాముడు విశ్వామిత్రుడి యాగమునతి సమర్థవంతముగా కాపాడి గొప్ప రాక్షసులైన సుబాహుని ఘోరయుద్ధమున ద్రుంచి మారీచులను ఇంకొక మాయల మారి నీచుడు రంగురంగులలో ప్రకాశించువాడైన రాక్షసుని దూరముగా పడునట్లు కొట్టెను. ఒక 300 గదల్చి తెచ్చి సలలాటో గ్రాక్షు చాపంబు బాలకీంద్రము బుసులీలమై జరకు గోలంద్రుంచు చందంబునన్ సకలోర్వీసులు చూడగా విరిచద్దో శక్తిన్ విదేహ క్షమాపక గేహంబున సీతకై గుణమణి ప్రస్పీతకై లీలతోన్. ఒక 300 మంది కదిలించి తెచ్చిన ఫాలాక్షుని ధనస్సును ఏనుగుగున్న అవలీలగా చెరుకుగడను విరిచినట్లు ఆ రామచంద్రుడు విదేహ రాజగృహమునందు సకల రాజ సమూహము చూచుచుండగా అతిశయించిన గుణోపేత సీత కొరకై సులువుగా విరిచెను. భూతలనాథుడు రాముడు ప్రీతుండై పెండ్లి ఆడే పృదుగుణమణి సంఘాతన్ భాగ్యోపేతన్ సీతన్ ముఖకాంతి విజిత సిత ఖద్యోతన్. భూమండలాధిపతి అయిన శ్రీరాముడు గొప్ప సుగుణమణియు భాగ్యోపేతయు మెరుపు తీగకు మించిన ముఖకాంతియు గల సీతను పెండ్లి ఆడెను.
రాముడు నిజ బాహుబలస్థేమంబున భంగపరిచే దీర్ఘకుఠారోద్ధామున్ విదళీకృత నృపధామున్ రణరంగ భీము భార్గవరామున్. శ్రీరాముడు తన యొక్క నిజ బల పరాక్రమ శక్తులతో గండ్రగొడ్డలిధారుడును క్షత్రియ నరేశులను నిర్మూలించిన వాడును రణరంగ భీముడైన పరశురాముని భంగపరచెను. దశరథుడు మున్ను కైకకు వసుడై తానిచ్చినట్టి వరము కథన వాగ్దశ జడకాడివి కనిచెను దశముఖమక కమల తుహిన ధామున్ రామున్. దశరథ మహారాజు మునిపెప్పుడో కైకకు వసుడై ఇచ్చిన వరమునకు వచనబద్ధుడై దశముఖ రావణుని ముఖ కమలమును ముకుళింబజేయచంద్రుడైన రామచంద్రుని అడవికి పంపెను. జనకుడు పనచిన మేలని జనకజయును లక్ష్మణుండు సంసేవింపన్ జనపతి రాముడు విడిచెన్ జనఫాలా రాజ్యద్విషద సాధ్యనయోధ్యన్. తండ్రి తనను అడవులకు పంపించడం మంచిదే అని భావించి జనకసుత సీతయు సోదరుడైన లక్ష్మణుడును తనను సేవించుటకై వెంటరాగా రాజులకు ఆరాధ్య నగరియు శత్రు దుర్గమన నగరియు అయిన అయోధ్యా నగరమును శ్రీరాముడు విడిచి వెళ్ళెను. భరతున్ నిజ పద సేవా నిరతున్ రాజ్యమున సునిచిన్ నృపమణి యొక్కెన్ సురుచిర రుచి పరిభావిత గురు గోత్రాచలము చిత్రకూటాచలమున్. తన యొక్క పాదసేవ చేయుటయందే ఆసక్తుడైన భరతుని రాజ్యమునకు నుంచి రాజేంద్రుడైనటువంటి శ్రీరాముడు సుందరమైన గొప్ప పర్వతావళిలోని చిత్రకూటాచలమునెక్కెను. పుణ్యుడు రామచంద్రుడటవోయి ముదంబునగాంచె దండకారణ్యము దాపసోత్తమ శరణ్యము శుద్ధత బరిహి బర్హ లావణ్యము గౌతమీ విమల పాకట కణ పర్యటన ప్రభూత సాద్గుణ్యము సుల్ల సత్తురుని కుంజరేణ్యము అగ్రగణ్యమున్. పుణ్యపురుషుడు రామచంద్రుడు దండకారణ్యమునకు పోయి మునిశ్రేష్ఠులకు నిలయము, గర్వముగా పురువిప్పి సంచరించిన నెమళ్ల వయ్యారము, నిర్మల గౌతమీ నది పుష్కల ప్రవాహము, ఎత్తైన వృక్షములు, మనోహరములైన లతా నికుంజనములు గల పరిసరముల జూచెను. లీలన్ రామ విభుండొక కోలన్ గూలంగజేసే గురునయశాలిన్ శీలిన్ సేవిత శూలిన్ మాలిన్ వాలిన్ దశాస్యమానోన్మూలిన్. శ్రీరామచంద్రుడు సునాయాసముగా ఒక బాణం వేసి గొప్ప నీతిమంతుడును శీలియు శివభక్తుడును మాలలను ధరించువాడును రావణుని గర్వము నిర్మూలించిన వాడును అయిన వాలిని నేలగూల్చెను. ఇలా మీద సీత వెదుకగా నలఘుడు రాఘవుడు వనిచే హనుమంతు నతిచ్చలవంతున్ మతిమంతున్ బలవంతున్ శౌర్యవంతు భ్రాభవంతున్.
ఈ భూమిపై సీతాదేవి ఎచ్చట ఉన్నను వెతికి రమ్మని చెప్పి మహానుభావుడైన రామచంద్రుడు బలశక్తులు గలవాడును కామరూపియు మేధావియు పరాక్రమశాలియు అయిన హనుమంతుని పంపెను. అలవాటు కలిమి మారుతి లలితామితల అఘవముల లంఘించెను శైవల్ని గుణ సంబంధిన్ జలపూరిత ధరణి గగన సంధిన్ గంధిన్. లంఘించుటకు అలవాటున్న హనుమంతుడు అతి తేలికగా నదులన్నింటినీ గమ్యస్థానమైనట్టిది, భూమిని ఆకాశముతో అనుసంధించు అట్టిది అయినటువంటి ఆ సముద్రాన్ని లంఘించెను. సముదగ్రతన నిలసుతుండును రాహిత దత్తవాల హస్తాగ్నుల భస్మము చేసి నిరాంతకన్ సమదాసురసు భట విగత శంకన్ లంకన్. హనుమంతుడు తన వాలమునకు రాక్షసులచే ముట్టింపబడిన అగ్నికీలల చేతనే ఎట్టి సంకోచము లేక నిర్భయముగా మదించిపోయిన అసురులను భటులను లంకను భయంకరముగా భస్మము చేశాను. ఓ కాకుత్స్థ కులీశ యో గుణనిధి ఓ దీనమందార నేనీ కోపమ్మునకెంతవాడ జడధిన్నీవేమి భూరాజవే లోకాధీసుడవాది నాయకుడ వీలోకంబులెల్లప్పుడున్ నీ కుక్షిన్ ప్రభవించుచుండు నడగన్ దిక్కంబు సర్వాత్మక కట్టుము సేతువు లంకంజుట్టుము నీ బాణవహ్నిసురవైరి తలల్గొట్టుము నేలన్ బడజే పట్టుము నీ అబల నదిక భాగ్య ప్రబలన్. లంకకు సేతువును నిర్మింపదలిచిన వానరసేనకు సముద్రము ఎంత వేడినను తన ఉధృతము తగ్గించనందున శ్రీరాముడు విల్లములనందుకుని సముద్రమును శోషింపబోవునప్పుడు సముద్రుడు వచ్చి ఈ విధంగా ప్రార్థించెను. ఓ రామచంద్ర, నీవు కాకుత్స్థ వల కులభూషణువు, సకల సద్గుణ రాశివి, దీనుల పాలిట కల్పవృక్షమువు. నేను అత్యల్పుడను, నీ కోపమును తట్టుకొనుటకు ఎంతవాడను, జడప్రాయమైన సముద్రమును. నీవేమైనా సామాన్య రాజువా? సాక్షాత్తు లోకేశ్వరుడవు, ఆదిదేవుడవు. ఈ లోకములన్నీ నీ కుక్షి నుండి ఉద్భవించి వృద్ధి చెంది నీ అందే అణిగిపోవును కదా. సర్వాత్మక ప్రభు, నా తప్పు మన్నించి ఇప్పుడు సేతువు గట్టుము, లంకను చుట్టుముట్టుము. నీ యొక్క తిరుగులేని బాణాగ్నులచే రాక్షసుల తలలను ఎగరగొట్టుము. భాగ్యం అతిశయించినట్లు నీ ధర్మపత్నిని చేపట్టుము.